అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తున్నా మేము ఎలా తెచ్చి చెప్తున్నారు అయ్యా నాకు పచ్చివాసం వచ్చిన మర్చింది నేను నడవలేను పోయిన సచివాలయం పోయి వచ్చిన పానం పోయింది మాకు ఆడపిల్లలు చూసే లేరు పిల్లలు లేరు నాయన మేము నడవలేము బ్యాంకులు వద్దు ఏమొద్దు ఆ చంద్రనాడు బాబు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యట చేయటం మాకు జగనే కావాలయ్యా మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి తెచ్చిచ్చేటట్టు చెయ్యండి అయ్యా మీ పిండి వంటిది మా జగన్నే కావాలయ్యా ఆయనే నాకు పిచ్చి పెట్టిండయ్యా మర్చిపోలేమయ్యా ఆయన మళ్ళీ రావాలయ్యా ఎందుకు ఆ ఖర్చు కట్టి వాళ్ళ మేము అట్లా చేయటం అయ్యా నాకు అసలు బతకలేని రోజులు ఈ మేము అడుగు వేయలేకపోతున్నాయ్యా పచ్చివాత వచ్చి ఒక పాటు పోయింది పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యి నడవలేక ఆ అల్లులు చూడక పిల్లలు చూడక కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిలిచ నీడలేదయ్యా ఇది నా పరిస్థితి అల్లాడిపోతున్నానయ్యా మామూలు పింఛనే ఇస్తున్నారు నాకు నేను అష్టమే బతులు అనుకున్నా ఏం తెచ్చి అట్టడం లేదు నాయన మరి మాకు ఏం చేయాలి మళ్ళీ బ్యాంకులకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకులకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది ఆ మాకు ఆ జగనే రావాలయ్యా జగన్ పోనీ అని మాకు మాకు ఒడ్డున వేసిండే పిలిచిచ్చిండయ్యా మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిక్కులేని పక్షిలాగా నేను అడుగుతున్నాను అయ్యా నా బోట వాళ్ళు ఎంతమందో ఉండాలయ్యా ముసోళ్ళు దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తున్నావు అన్నం పెడుతున్నావు ఈ వాళ్ళకి కూడా ఆశ్రయంలో మంచి ఉంటే చేసి మాకు సాయం చేయ పుణ్య జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది అనుకోని కోరుకుంటున్నాం అయ్యా రావాలని